Hi friends, welcome back to Parthvis Kitchen. కానాకంతల చేపలతో ఇగురు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఈ చేపలు ఎక్కువగా సముద్రంలోనే దొరుకుతాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో చూసే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా చేపల్ని శుభ్రం చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ కేజీ చేపల్ని తీసుకున్నాను. వీటిని తల తోక కట్ చేసి అలాగే వింగ్స్ కట్ చేసుకుని పొట్ట లోపల ఉన్న వేస్టేజ్ అంతా రిమూవ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని నీచు వాసన పోయేంత వరకు ఫోర్ ఫైవ్ టైమ్స్ వాటర్ వేసి శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయటం కోసం ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని seven to eight tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత ఐదారు పచ్చిమిర్చి మధ్యలోకి ఘాటులు పెట్టుకుని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ paste light golden brown colour వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ కానాకంతల్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకుని చేపల్ని ఉడికించుకోవాలి. చేపలు వేసిన వెంటనే గరిటె పెట్టి కలుపుకోవాలి. తర్వాత గరిటె పెట్టినట్లయితే చేపలు అనేది పేస్ట్ అయిపోతాయి. చేపలు ఈ విధంగా ఉడికిన తర్వాత తగినంత కారం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. గెరిటె పెట్టకుండా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మాత్రమే కలుపుకోవాలి. ఇప్పుడు పైన మూత పెట్టేసి ఉడికించుకోవాలి. కర్రీ ఉడికేలోపు మసాలాకి ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఐదు లవంగ మొగ్గలు వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కర్రీ ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఆవకాయ పచ్చడిలో ఉండే ఆయిల్ టూ టేబుల్ స్పూన్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆవకాయలో ఉండే ఆయిల్ వేయటం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ ఆయిల్ వేసిన తర్వాత మరలా ఒకసారి కలుపుకోవాలి. ముక్కలు విడకుండా గెరిటతోటి స్లోగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది అసలు మనం వేయలేదు. ఇవి సముద్రపు చేప కాబట్టి ఆల్రెడీ చేపలో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి లాస్ట్లో అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. అదే సాల్ట్ ఫస్ట్లో వేసుకున్నట్లయితే ఆ సాల్ట్ అనేది చేపకు పట్టేసి చేపలు ఉప్పగా ఉంటాయి. కర్రీ ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కానాకంతల ఇగురు రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you. Bye bye.